అందరికీ నమస్తేనుల్లా, welcome to M R Media Telangana. This is Rekha. Revanth అన్న కొండంత రాగం తీసి గోరంత పాట పాడినట్టు ఉంటుంది. ఏ పని చేసినా ఏం చెప్తాడు? ప్రజలకు హామీల గురించి మాట్లాడితే పైసలు లేవంటాడు. ప్రజలకు ఏమైనా సంక్షేమ పథకాలు అమలు చేయమని చెప్పేసి మాట్లాడితే పైసలు లేవంటాడు. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పిఆర్సీలు పెండింగ్లో ఉన్న డిఏలు ఏవైతే ఉన్నాయో, పెన్షన్లు ఏవైతే ఉన్నాయో, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో అవి విడుదల చేయమంటే నన్ను ఘోషణ రూపాయి లేదని అంటారు. రైతులకు రైతు భరోసా పైసలేమంటే అయిపోయినాయి, ఉన్నకాడికి ఆడికెళ్ళి తెద్దుము యాడికెళ్ళి పెడదుము అని అంటారు. ఆ ఆర్టీసీ కార్మికులు సమ్మెకి దిగుతామంటే ఎస్మా చట్టం ప్రవేశపెడతాం, మిమ్మల్ని అందరినీ ఊడవిగి పారేస్తామని చెప్పేసి వాళ్ళను భయభ్రాంతులకు గురి చేస్తారు. ఇట్లా ఎన్ని విధాలు మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తలేరు అంటే పైసలు లేవు, ఖజానా ఖాళీ అని అంటారు. తులం బంగారం ఏమైంది అంటే పోయిన ప్రభుత్వం అప్పు చేయలేకపోతే, పోయిన ప్రభుత్వం అప్పు చేయకుంటే మేము ఈసారి తులం బంగారం ఇచ్చేటోళ్ళు, మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇచ్చేటోళ్ళము అని చెప్పేసి ఇట్లా మాట్లాడతారు కొంతమంది మంత్రులు. ఇట్లా revanth reddy తరీకా చెప్పుకుంటా పోతే, కాంగ్రెస్ పాలన విధానం చెప్పుకుంటా పోతే తెల్లారది పొద్దుకది శాంతాడంత పొడుగు అవుతుంది. ఇలా అబద్ధాల చిట్ట కానీ వీళ్ళు ఊసరవెల్లు లెక్క రంగులు మార్చే విధానం కానీ చెప్పుకుంటా పోతే శాంతాడంత పొడుగవుతుంది. గీ ముచ్చట నేను ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నా అంటే ఒక వీడియో చూడుండ్రి. ఒక వీడియో చూసిన తర్వాత మనము ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం ఏం మాట్లాడతారు ముఖ్యమంత్రి, ఏం కథ అనేది ఒక వీడియో చూసుకున్న తర్వాత మాట్లాడుకుందాం మనం. కొద్దిగా సౌండ్ రైట్.
ఈ రోజుకు ఎనిమిది వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ ఉద్యోగులకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ నా దగ్గర పెండింగ్ ఉంది. ఎట్లా ఎట్లా తీసుకొచ్చేయాలా? ఏ అప్పు పుడతలేదు మార్కెట్లో, ఊడు మనల్ని నమ్ముతలేడు. ఈ రోజుకు ఎనిమిది వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ ఉద్యోగులకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ నా దగ్గర పెండింగ్ ఉంది. ఎట్లా ఎట్లా తీసుకొచ్చేయాలా? ఏ అప్పు పుడతలేదు మార్కెట్లో, ఊడు మనల్ని నమ్ముతలేడు. ఈ రోజుకు ఎనిమిది వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ ఉద్యోగులకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ నా దగ్గర పెండింగ్ ఉంది.
ఏమన్నాడు ఇంకా ఆ అంశాలలో మాట్లాడుకుంటే ఆ అంశాలు మాట్లాడుకుంటే ఇంకా చాలా అంశాలు మాట్లాడిండు. నన్ను ఎవరు నమ్ముతలేరు, అక్కడ పోయి నిలబడితే బ్యాంకు వాళ్ళు మనల్ని ఎవరిని నమ్ముతలేరు, చెప్పులు ఎత్తుకపోయేటోళ్ళ లెక్క చూస్తూ ఉన్నారు, నన్ను కోసిన రూపాయి లేదు, నన్ను గోసుక తిన్నా రూపాయి లేదు, నన్ను వండుక తింటారా చెప్పురు అని చెప్పేసి ఇవన్నీ ముచ్చట్లు మాట్లాడిండ్రు కదా. కేవలం జల్సాల కోసము ప్రజాధనాన్ని వృధా చేస్తూ ఉన్నాడు ముఖ్యమంత్రి revanth reddy. ఇలా ఫుట్బాల్ ఆడిండు. కొత్తగా ఫుట్బాల్ ఆడేది ఏందోళ్ళ? ప్రజలతోని వచ్చిన రెండు సంవత్సరాల నుంచి ప్రజల జీవితాలతోని ఫుట్బాల్ ఆడుతూ ఉన్నది కాంగ్రెస్ పార్టీ, revanth reddy పాలన, revanth reddy సర్కారు. revanth reddy కూడా ఆడుతూ ఉన్నాడు. ఎందుకంటే అడ్మినిస్ట్రేషన్ చక్కగా నడిపిస్తలేడు, అడ్మినిస్ట్రేషన్లో ఉన్న అధికారులను ఊ అంటే బదిలీలు, ఆ అంటే బదిలీలు, బదిలీల బంతాట కొనసాగిస్తూ ఉన్నాడు.
ముఖ్యమైన కీలకమైన శాఖలల్లో చంద్రబాబు నాయుడు సూచించిన వాళ్ళను తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకుంటా ఉన్నాడు, అధికారంలో పెట్టుకుంటా ఉన్నాడు, వాళ్ళకు పదవులు అప్పచెప్తా ఉన్నాడు. ఇక వాళ్ళు ఆడిందే ఆట పాడిందే పాట. నేను పొద్దుగాల కూడా చెప్పిన, విద్యుత్ శాఖలో ఆ రాష్ట్రం అంతటా ఒకటే పోస్ట్ ఉంటుంది. ఆ ఒక్క పోస్టుకు సంబంధించిన వ్యక్తి ఎక్కడ కరెంటు కావాలన్నా ఏ ఫైల్కైనా ఐదు లక్షల రూపాయలు డిమాండ్ చేస్తూ ఉన్నాడు. ఆయన ఆంధ్ర మూలాలున్న వ్యక్తి, సమైక్యవాదాన్ని సమర్థించిన వ్యక్తి, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని వ్యతిరేకించిన వ్యక్తి అని చెప్పేసి నేను పొద్దుగాల కూడా చెప్పుడు జరిగింది. మొత్తం మీద ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే పాలన మొత్తం గాలికి వదిలేసి కేవలం ఇది మంచిగా అవుతుంది, ఇక మంచిగా చేస్తున్నాం, ఏదైతే గాలికి గెలిచిండ్రో వీళ్ళు, వాస్తవానికి ఎస్ గాలికే గెలిచిండ్రు కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఎందుకు ఈ మాట నేను అంటున్నా అంటే వాళ్ళది వాళ్ళు గిచ్చుకొని చూసేదాకా అర్థం కాలే మనం గెలిచినామా అని చెప్పేసి ఒక గాలి క్రియేట్ చేసిండ్రు. ఆరు గ్యారంటీలు అమలు చేస్తాం, వంద రోజులలో అమలు చేస్తాం, పదమూడు గ్యారంటీలు సబ్ గ్యారంటీలు దాని కింద ఉంటే నాలుగు వందల ఇరవై హామీలు, రైతు డిక్లరేషన్, నిరుద్యోగ డిక్లరేషన్, బీసీ డిక్లరేషన్, అన్ని డిక్లరేషన్లు తుంగలో దొక్కి ఏమాయ సారు హామీలు అని చెప్పేసి మాట్లాడితే ఏ ఒక్క హామీని కూడా అమలు చేసిన పాపాన ఓలే ఒక ఉచిత బస్సు తప్ప. ఇలా ఉచిత బస్సు మీద ఓ మహిళ పాట పాడింది. ఈ ఉచిత బస్సు చేయబట్టి మేము అవమానాలు ఎదుర్కొంటున్నాం, బస్సు సిబ్బంది ఎవరైతే ఉంటారో కండక్టర్లు కానీ ఆర్టీసీ డ్రైవర్లు కానీ మమ్మల్ని మనుషులను చూసినట్టు చూస్తలేరు, మేము అవమానాలు ఎదుర్కొంటున్నాం అని చెప్పేసి ఆ పెద్దమ్మ పాట పాడింది. నీ భార్య కూడా ఆడదే కదా అని చెప్పేసి ఆర్టీసీ డ్రైవర్ని తిట్టుకుంటే పాట పాడింది. ఇట్లా ఒక మహిళలకు ఫ్రీ బస్సు తప్ప ఇంకేం అమలు చేయలే. పది మందిలో ఐదు మందికి కూడా రెండు వందల యూనిట్ల ఉచిత కరెంట్ వస్తలే ఊళ్ళలో పోయి అడిగితే. తొమ్మిది వందలకు వెయ్యి రూపాయలు కర సిలిండర్కు పైసలు తీసుకుంటా ఉన్నారు, తొమ్మిది వందలు వెయ్యి రూపాయలు. ఐదు వందల రూపాయలకు గ్యాస్ బుడ్డి ఏడత్తలేదు. ఒకవేళ వెయ్యి రూపాయలు తొమ్మిది వందలు కట్టినా కూడా సబ్సిడీ కింద నాలుగు వందల రూపాయలు ఎవ్వరి ఖాతాలలో పడతలేవట. మీరు ఊర్ల పంటి పోయి అడుగురి చెప్తారు. ఇక చెప్పిన వాళ్ళంతా పేడ ఆర్టిస్టులే అంటే ఇక గంతే ఉంటుంది కథ. అంటే మొత్తం మీద ఇక మీ ఇష్టం, పట్టించుకుంటే పట్టించుకోరు, లేకపోతే లేదు. కానీ ఆ కరెంటు భారాన్ని దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయలను ప్రజల మీద రుద్దుతా ఉన్నారు. ఆ పది మందిలా ఐదు మందికి ఉచిత కరెంట్ వస్తుందో వస్తలేదో కూడా తెలియదు. ఆ రెండు వందల యూనిట్ల కరెంటు ఈ పది మంది మీద రుద్దుతా ఉన్నారు. ఈ మీ వాడుకొని మిగతా రాని మిగతా ఐదు మంది కూడా రుద్దు మీద మీద కూడా రుద్దుతా ఉన్నారు. డిస్కములు మొత్తం నష్టాలలో కూరుకుపోయినాయి. ఛార్జీలు పెంచాలి అని చెప్పేసి యాభై నుంచి వంద రూపాయలు పెంచాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకున్నది రాష్ట్ర సర్కార్. స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి కదా, ఇది అయిపోగానే ఈ వడ్డీల ఈ వడ్డింపు కార్యక్రమం కొనసాగిస్తారు. ఫ్రీ బస్సు కూడా గంతే కదా. ఏం చేస్తారు, మహిళలకు ఫ్రీ బస్ ఇచ్చి మొగోళ్ళ నుంచి వసూలు చేస్తూ ఉన్నారు. ఒక్క ఇద్దరు పోతే వంద రూపాయలు అయితే ఒకరు పోతే నూట యాభై రూపాయలు చేసిండ్రు. మహిళలకు ఫ్రీ బస్సు, పేరుకు ఫ్రీ బస్సు.
ఇగో ఇట్లాంటి పరిస్థితి ఉన్నది. మళ్ళీ ఏమన్నంటే మహిళల ఆర్థిక శక్తి పెంచుతూ ఉన్నాము, ఇట్లా పెంచుతా ఉన్నాము, అట్లా పెంచుతా ఉన్నాం. మరి ఏ మహిళలు ఏ అక్క చెల్లెళ్ళు కోటీశ్వర్లు అయినట్టు కనబడతలే. కానీ రేవంత్ అన్న జల్సాలకు మాత్రం అక్షరాల ఐదు కోట్ల రూపాయలు, ఐదు కోట్ల రూపాయలు. అండ్ ఇక్కడ హెలిప్యాడ్ పెట్టించుకున్నాడు, ప్రత్యేకంగా హెలిప్యాడ్ పెట్టించుకున్నాడు. ఇక ఎవ్వరు వచ్చినా ఎవ్వరు పోయినా ఈయనే కలుస్తారు అన్నట్టు. ఎంసీహెచ్ఆర్డి క్యాంపస్ ఇది రేవంత్ అన్న ఇంటికి కూతవేటు దూరంలో ఉంటుంది. ఇది క్యాంప్ ఆఫీస్ లెక్క మార్చి పడేసిండు revanth reddy, అధికారిక నివాసం లెక్క మార్చి పడేసిండు revanth reddy. ఏమనంటే సెక్రటేరియట్ పోతలే, పోయినప్పుడు ఏదో మీటింగ్లు పెడతారు, మాట్లాడతారు, మంత్రులు సమావేశాలు ఏర్పాటు చేసుకుంటా ఉన్నారు, క్యాబినెట్ సమావేశం అంటారు. కానీ అది వాటాల పంచాయతీ అని అందరికీ తెలిసిపోయింది. ఏమనంటే కమాండ్ కంట్రోల్కు పోతాండు, కమాండ్ కంట్రోల్లో ముచ్చట పెడతాండు, ఎవరిని రప్పించుకోవాలన్నా కమాండ్ కంట్రోల్కు రప్పించుకుంటా ఉన్నాడు. ఎందుకు కమాండ్ కంట్రోల్ కానీ ఆగిపోతా ఉన్నాడంటే గట్టిగా కొడితే రెండు నిమిషాల తొవ్వ. జూబ్లీ హిల్స్కి వెళ్ళి ఆయన నివాసంకి వెళ్ళి కమాండ్ కంట్రోల్ దాకా గట్టిగా కొడితే ఎక్కడక్కడ ట్రాఫిక్ ట్రాఫిక్ ఆపుతారుగా, అప్పుడు గొప్పలు చెప్పే. ఏం చెప్పిండు? నేను పోతే ట్రాఫిక్ ఆపద్దు, సామాన్య వ్యక్తి లెక్కనే పోతా అంటే, ఆఖరికి బట్టికి భట్టి విక్రమార్క పోతా అంటే కూడా ట్రాఫిక్ ఆప్ ఆపబడుతుంది గంటల గంటలు. మంత్రులు పోతే ట్రాఫిక్ ఆపాలని రూల్ ఏడలేదు, కానీ మంత్రులకు కూడా ట్రాఫిక్ ఆపుతారు. ఇట్లాంటి పరిస్థితి ఉన్నది. ఆయన జల్సాల కోసం ప్రజాధనాన్ని వృధా చేస్తా ఉన్నాడు ముఖ్యమంత్రి revanth reddy. ఈ కూతవేటు దూరంలో ఉన్న ఈ ఎంఎస్ ఎంసీహెచ్ఆర్డి క్యాంపస్ను ఎట్లా తయారు చేసిండు అనేది ఒకసారి మీకు చూపెడతా. అప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లున్నది, అప్పుడు ఏ విధంగా ఉన్నది, ఇప్పుడు ఏ విధంగా ఉన్నది అనేది. ఇగో ఇది ఫోటో, ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఫిబ్రవరి నాడు తీసిన ఫోటో. ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఫిబ్రవరికి వచ్చేసరికి ఫోటో చూడండి. పక్కకు హెలిప్యాడు, అక్కడ ఫుట్బాల్ ఆడటానికి దగ్గరున్న వాళ్ళని రప్పించుకొని, ఫ్రెండ్స్ని రప్పించుకొని అక్కడనే ఫుట్బాల్ ఆడుతూ ఉన్నాడు. మెస్సీని రప్పించుకొని ఫుట్బాల్ ఆడిండ్రు. అలా మెస్సీ తెలంగాణ రాష్ట్రానికి రావడం వల్ల ఏం ప్రయోజనం ఉన్నది? ఏమైనా ప్రయోజనం ఉన్నదా? ఏమీ లేదు. రివర్స్ మళ్ళీ మనమే పైసలు కట్టాలి కదా. ఆ భారం అంతా ఎవరి మీద పడుతుంది? తెలంగాణ ప్రజల మీద పడుతుంది. మెస్సీని రప్పించుకొని ఫుట్బాల్ ఆడితే మళ్ళా భారం అంతా ప్రజల మీదనే, తెలంగాణ ప్రజల మీద పడుతుంది. ఇది గ్రాఫిక్స్ కాదు, ఏఐ కాదు, చూడుర్రుల్లా. అప్పుడు ఎట్లున్నది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో, ఇప్పుడు ఎట్లున్నది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వచ్చేవరకు అక్షరాల ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండు. అదంతా సొమ్ము ఎవరిది? ప్రజాధనం. ప్రజల మీద రుద్దుతా ఉన్నాడు భారం మొత్తం. మరి ప్రజలకేమన్నా ఒరిగింది ఉన్నదా అంటే ఏమీ లేదు. ఇది ఎంఎస్ ఎంసీహెచ్ఆర్డి క్యాంపస్కు సంబంధించి దాదాపు అక్కడనే హెలిప్యాడ్ ఏర్పాటు చేసుకున్నాడు, అక్కడనే ఫుట్బాల్ ఆడుకుంటాడు, అక్కడికే అన్నీ చేపించుకుంటాడు. అన్నీ ఎవ్వరు వచ్చినా, ఎక్కడ దగ్గరలో వచ్చినా, ఏమైనా డీలింగ్స్ మాట్లాడాలన్నా, ఏమైనా సెటిల్మెంట్ మాట్లాడాలన్నా, ఇక ఇంట్లో మాట్లాడినా లీకులు అవుతున్నాయి అనుకున్నాడో ఏం కథనో తెలియదు. కానీ మొత్తం మీద ఎంసీహెచ్ఆర్డి క్యాంపస్ను ఆయన అధికారిక నివాసంగా చేసుకున్నాడు. అయిపోయింది మొత్తం జల్సాలొల్లా పైసలు మొత్తం జల్సాలకు తగలబెడతా ఉన్నాడు. పైసలు మొత్తము ఢిల్లీకి మూటలు మోస్తూ ఉన్నారు. పైసలు మొత్తం ఆగం చేస్తూ ఉన్నారు. తెలంగాణ ప్రజల సొమ్ము మొత్తం తెలంగాణ కర్ణాటక రాష్ట్రాల నుంచి పైసలన్నీ ఢిల్లీకి పోతా ఉన్నాయి. ఈ రెండు రాష్ట్రాలు ఢిల్లీ కాంగ్రెస్కు ఏటీఎం లెక్క మారినాయి అని చెప్పేసి ఇదివరకే నేను చెప్పిన. మొత్తం మీద తెలంగాణ ప్రజలకు ఏమైనా సంక్షేమ పథకాలు అమలు చేయమంటే పైసలు లేవు. కేసీఆర్ అప్పుల కుప్ప చేసిండు. కేసీఆర్ చేసిన అప్పులకే మేము నెలకు ఎనిమిది వేల కోట్ల రూపాయలు అప్పులు కడతాను. ముందుగా నాలుగు వేల కోట్లతో స్టార్ట్ చేసిండు, ఇప్పుడు ఎనిమిది వేల కోట్లకు. అంటే రేవంత్ అన్న చేసిన అప్పులు పెరుగుతున్న కొద్దీ కేసీఆర్ చేసిన అప్పులకు మిత్తి కడుతున్నాము అని చెప్పే ముచ్చట రేటు పెంచుకుంటా పెంచుకుంటా పోయిండు అన్నట్టు. ఈ అప్పు అంతా చేసింది ఎవరు? revanth reddy. రెండు లక్షల యాభై ఆరు వేల కోట్ల రూపాయల అక్షరాల రెండేండ్ల పొద్దుల. మరి కేసీఆర్ హయాంలో పదేండ్ల పొద్దులో చేసిన అప్పు రెండు పాయింట్ మూడు ఎనిమిది కోట్ల రూపాయలు, రెండు పాయింట్ మూడు ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు. కానీ రెండేండ్లలో revanth reddy చేసిన అప్పు రెండు పాయింట్ ఐదు ఆరు లక్షల కోట్ల రూపాయలు. రెండేండ్లు ఈక్వల్ టు పదేండ్లతో సమానమైంది. ఎనిమిది వేల కోట్ల రూపాయలు అప్పు కడుతున్నా, నా దగ్గర రూపాయి లేదు, నన్ను కోసిన రూపాయి లేదు, నన్ను అండుక తిన్న రూపాయి లేదు, ప్రజలకు ఇవ్వాలంటే రూపాయి లేదు, సంక్షేమ పథకాలు అమలు చేయాలంటే రూపాయి లేదు, రైతులకు ఇవ్వాలంటే రూపాయి లేదు. ఇలా కొత్తగా తన సౌకర్యాల కోసం మాత్రం కోట్లలో ఖర్చు, ప్రజలకు మాత్రం ఖజానా ఖాళీ అని పేద మాటలు చెప్తాడు. అవు నిజం. ఇప్పుడు దాదాపు పది మందిలో ఇద్దరని అనుకుంటారు కదా, అవు కేసీఆర్ చేసిన అప్పులకే పైసలు కట్టలేక పాపం అమలు చేయలేకపోతా ఉన్నాడు revanth reddy అని ఒక ఇద్దరి మాటని ఈ పది మందికి రుద్దాలని ఆలోచన చేస్తా ఉన్నాడు revanth reddy. కానీ ఎప్పటి వరకు పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతుంది? ఎన్నడో నాడు నిజం బయట పడాల్సిందే కదా, ఎన్నడో నాడు బయటకు తెలవాల్సిందే కదా. ఆ తెలిసే రోజు వచ్చింది. మొన్న కాగు లెక్కలు బయట పెట్టింది, కుండ బద్దలు కొట్టింది. దాని మీద ఎవ్వరు రిటర్న్ నోరెత్తలే, మాట మాట్లాడలే. ఎందుకు మాట్లాడలే? ఆ మాట మాట్లాడరు అనుకో, మళ్ళీ ఫ్యూచర్లో మాట్లాడనీకు ఉండదు. కేసీఆర్ అప్పులు చేసిండు, అప్పులకు పైసలు కడతామని చెప్పేసి చెప్పనీకు ఉండదు. ఏ ఒక్కరన్నా ఖండిస్తూ ఉన్నారా revanth reddy మీద వస్తున్న ఆరోపణలు? కానీ అవి ఆరోపణలు ఎట్లయితే కావు, నిజాలు కాబట్టే వాళ్ళు స్పందించలేకపోతా ఉన్నారు, వాళ్ళు స్పందిస్తలేరు, వాళ్ళు మాట్లాడతలేరు. ఈ పరిస్థితి. ఫుట్బాల్ గ్రౌండ్తో పాటు మరో ఐదు కోట్లు ఖర్చు చేసి హెలీప్యాడ్ నిర్మించుకున్న revanth reddy పది నిమిషాల ఢిల్లీ పర్యటనకు మొన్న ప్రత్యేక విమానం కోసం తొంభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టిండోళ్ళ. పది లక్షలు తక్కువ కోటి రూపాయలు. ఎవరి సొమ్ము కోటి రూపాయలు? ప్రజల సొమ్మే కదా, ప్రజల మీద రుద్దుతాడు.
ఇప్పుడు యాభై తొమ్మిదవసారి ఢిల్లీకి ప్రయాణం కట్టిండు. ఎందుకు పోతున్నావు సారు అని అంటే, అది బుల్లెట్ బుల్లెట్ ట్రైన్ ఇస్తావా సస్తావా అని మోడీని అడిగేటందుకు పోతున్నా అని చెప్పేసి మాట్లాడుతాడు. వాస్తవానికి అది కాదు, గ్లోబల్ సమ్మిట్ ఏదైతే ఉన్నదో ఆ గ్లోబల్ సమ్మిట్కి ఇన్వైట్ చేసేందుకు పోతాండు. ఇక్కడ మాట్లాడాలి కదా, యాభై తొమ్మిదోసారి ఢిల్లీకి అని చెప్పేసి అంటురు కదా అందరూ. అత్తున పోతున్న రామచిలుకానికి రెక్కలొచ్చిన పచ్చి లెక్క ఎగురుకుంటా పోతాండు, ఎగురుకుంటా అత్తాండు ప్రత్యేక విమానాలు కట్టుకొని. పొద్దుగాల లేస్తే నా దగ్గర పైసలు లేవు, నన్ను కోసుకొని తిన్న పైసలు లేదు అని పేద మాటలు మాట్లాడి revanth reddy ఇక ఆయన విషయానికి వస్తే మాత్రం ఐదు కోట్ల రూపాయలు సపరేట్ ఖర్చు పెట్టుకొని ఎంసీహెచ్ఆర్డి క్యాంపస్ను ఏర్పాట్లు తీర్చిదిద్దుకొని ఆయన జల్సా కోసం ఆయన పద్దెనిమిది గంటలు పని చేస్తాను అంటాడు, శనివారం ఆదివారం కూడా సెలవు తీసుకుంటున్న లేనంటాడు. మరి ఇలా ఫుట్బాల్ ఆడనీకి టైం ఏడ దొరుకుతుంది? ఆ ఫుట్బాల్ ఆడనీకి ప్రత్యేక ఏర్పాట్లు చేసుకొని పైసలన్నీ వృధా చేసుడు ఎక్కడిది చెప్పుండ్రి. టిఫిన్ చేయ ఇంకో మంత్రి మాట్లాడతాడు, ఆకాశానికి ఎత్తాలి రేవంత్ అన్నను కాబట్టి ఇంకో మంత్రి మాట్లాడతాడు, టిఫిన్ చేయడానికి కూడా టైం దొరుకుతలేదు రేవంత్ అన్నకు అని చెప్పేసి. ఇంత మంచిగా ఫుట్బాల్ ఆడుతాడు. కొత్తగా ఫుట్బాల్ ఆడేది ఏమున్నదల్లా తెలంగాణ ప్రజలతోని ప్రజల జీవితాలతోని రెండేళ్ల నుంచి ఫుట్బాల్ ఆడుతూనే ఉన్నాడు ముఖ్యమంత్రి revanth reddy. ఎట్లనా ఏ విధంగా అంటే టయానికి రైతులకు యూరియా ఇవ్వకుండా రైతుల జీవితాలతో ఫుట్బాల్ ఆడుకుంటుండు, మహిళలకు ఫ్రీ బస్ పెట్టి ఆటో డ్రైవర్ల జీవితాలతోని ఫుట్బాల్ ఆడుకుంటాండు, హైడ్రా బుల్డోజర్లతో ఇండ్లు కూలగొట్టి పేదల జీవితాలతోని ఫుట్బాల్ ఆడుకుంటాండు, వ్యవసాయ భూములు గుంజుకొని లగచర్ల గిరిజన జీవితాలతోని ఫుట్బాల్ ఆడిండు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఫీజు రియంబర్మెంట్స్ ఇవ్వకుండా వాళ్ళ కాలేజీలు మూతపడేటట్టు చేసి విద్యార్థుల జీవితాలతో ఫుట్బాల్ ఆడుకుంటాండు, పిల్లలకు నాణ్యమైన భోజనం పెట్టలేక పిల్లల జీవితాలతోని ఫుట్బాల్ ఆడుకుంటాండు. ఇది పోతే సారు, నిన్న కాక మొన్న నువ్వు నిన్న మాట చెప్పినావు, నా మనమడ తినే సన్నబియ్యమే ఇస్తాన్నా అని చెప్పేసి మాట్లాడినావు కదా. నిన్న కాక మొన్న పిల్లలు ఆ పురుగుల అన్నము, ఆ బుడ్డిపోయిన చారు, పాచిపోయిన అన్నం పట్టుకొని, ఉడికి ఉడకని అన్నం పట్టుకొని రోడ్ల మీదకి వచ్చి నిరసన వ్యక్తం చేసిండ్రు. ఇవాళ గద్వాల నియోజకవర్గంలో పన్నెండు మంది పిల్లలకు ఫుడ్ పాయిజన్ అయింది, అస్వస్థతకు గురైన ఒకరి పరిస్థితి విషమం ఉన్నది అని చెప్పేసి అన్నారు పొద్దుగాల. రైట్, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వకుండా రిటైర్డ్ ఉద్యోగుల జీవితాలతో ఆడుకుంటాండు, అట్లనే పెన్షన్ పైసలు ఇవ్వకుండా పెన్షన్దారుల జీవితాలతో ఆడుకుంటాండు. ఇటు పోతే ఇగో ఇన్ని విధాల ఇన్ని రకాలుగా ఫుట్బాల్ ఆడుకుంటున్న revanth reddy కొత్తగా ఇంకేమీ ఆడుకోవాల్సిన అవసరం లేదు. ఈ పరిస్థితి ఉన్నదల్లా ప్రజలకు సంక్షేమానికి విషయానికి వస్తే, పథకాల విషయానికి వస్తే, పిల్లలకు మంచి విద్య వైద్యం అందించే విషయానికి వస్తే, ఎలా గా బాలింత డిశ్చార్జ్ అయ్యి జగిత్యాలల అమ్మఒడి వాహనం లేక రెండు గంటలు వెయిట్ చేసి చూసి చూసి అమ్మఒడి వాహనం రాకపోతే ఆటో కట్టుకొని పోయింది చలికి భరించలేక.
ఇంకా ఈ పెద్ద మనిషి అంటాడు, నాది జపాన్తోని పోటీ, నాది చైనాతోని పోటీ, నాది ఇంకో దేశంతోని పోటీ, పక్క రాష్ట్రాలతోని పోటీ కాదు అంటాడు. నువ్వు పక్క రాష్ట్రాలతోని పోటీ, పక్క దేశాలతోని పోటీ వెనక చీరు పడదువు కానీ సారు, ఇక పిల్లలకు నాణ్యమైన భోజనం పెట్టు ముందుగాల, లేకపోతే ఇత్తాన ఆరు గ్యారంటీలు అమలు చేయి. కరోనా కాంగ్రెస్ ఒకటే అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. కాంగ్రెస్లో ఒకటో నెల ఒకటే నెల చూసినాం, కరోనాల ఒకటే నెల చూసినాం ప్రతి ద్రవ్యోల్బణం డిప్లేషన్. కాంగ్రెస్ వచ్చిన నుంచి వరుసగా నాలుగు నెలలు డిప్లేషన్లకు వెళ్ళిపోయింది తెలంగాణ రాష్ట్రం. వరుసగా నాలుగు నెలలు అంటే మాటలు అనుల్లా, ఇది తీవ్రమైన ఆర్థిక సంక్షోభం. ఇగో ఇటువంటి పరిస్థితి ఇంకో రెండు నెలలు కొనసాగితే తెలంగాణ రాష్ట్ర పరిస్థితి ఆగం కాక తప్పది, తెలంగాణ రాష్ట్రం మరో శ్రీలంక కాక తప్పది, తిండికి ఏడవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది, గింజలకు ఏడవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అని చెప్పేసి నిపుణులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రజల దగ్గర కొనుగోలు శక్తి లేదు, ప్రజల దగ్గర రూపాయి లేదు, వస్తున్న పైసలన్నీ జేబులలో ఎత్తాండ్రు, మంచిగా బొర్రల నిండా తింటారు, అర్రలల్లో బజ్జుంటాండ్రు చల్లగా వదలకుంటా. ఇట్లా ఆ ఐదు కోట్ల రూపాయలు గురుకులాల మీద సమీక్షలు పెట్టి గురుకులాలకు మంచి భోజనం అందియడానికి వాడితే ఏమవు? గా మధ్యాహ్న భోజన కార్మికులు రెండు లక్షలు మూడు లక్షలు పెండింగ్ బిల్లులు ఉన్నాయి సారు విడుదల చేయండి అని చెప్పేసి సెక్రటేరియట్ ముట్టడించిర్రు కదా. చిన్న చిన్న కాంట్రాక్టర్లు ఆవేదన వ్యక్తం చేస్తుర్రు కదా. రిటైర్డ్ పదిహేను వేల కోట్ల రూపాయలు పెన్షన్దారులకు పెన్షన్లు ఇవ్వాలి, ఆ పైసలు కూడా మింగుతారు కదా, వాళ్ళ బెనిఫిట్సే. ఏం చెప్పారు? ప్రభుత్వ ఉద్యోగులకు మీరు వచ్చినాడు పదిహేను రోజులలో అన్నీ క్లియర్ చేస్తామని అన్నారు. ఏ ఒక్కటి క్లియర్ చేసిన పాపాన ఓలే, అన్ని పెద్ద ఇంటూ మార్క్, పెద్ద క్వశ్చన్ మార్క్. ఏమన్నంటే ఆ దేవుని మీద ఒట్టు పెట్టుకుంటూ పోతాడు, ఈ దేవుని మీద ఒట్టు పెట్టుకుంటూ పోతాడు, హిందువుల మనోభావాలను దెబ్బతీస్తాడు. ఇలా దేవుళ్ళ మీద ఓకే వివాదాస్పద వ్యాఖ్యలు చేసిండు. ఏమి లేదు, అడ్డిమారి గుడ్డి దెబ్బలు నిజంగానే మీరు బీఆర్ఎస్ నాయకులు మాజీ మంత్రి హరీష్ రావు గారు అన్నట్టు అడ్డిమారి గుడ్డి దెబ్బలనే ముఖ్యమంత్రి అయ్యారు. ఇంకా టీపీసీసీ అధ్యక్షునిగా ఉన్నప్పుడన్నా ఓ పద్ధతి ప్రకారం మాట్లాడుతుండే, ఓ లెక్క ప్రకారం మాట్లాడుతుండే, అది లేదు ఇది లేదు, ఆగం మొత్తం ఆగం చేసి పడేస్తాండు కదా. మరణ శాసనం రాస్తాండు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి. నల్ల మల్లకేలి లేచుకుంటా లేచుకుంటా తొక్కుకుంటా తొక్కుకుంటా వచ్చుడేమో కానీ ఇలా కాంగ్రెస్ పార్టీని మొత్తం తొక్కి పాతాళానికి చేరేస్తాండు రేవంత్ అన్న. ఇక అంతకుమించి పెద్ద బిరుదు మనం ఇయ్యలేం రేవంత్ అన్నకు, అందుకే అధిష్టానం కూడా దూరం పెడుతుంది అంటారు. మరి చూద్దాము ఏమవుతుంది ఏం కథ. ఆ ప్రస్టేషన్లో ముఖ్యమంత్రి revanth reddy ఏం మాట్లాడుతుండో అర్థమైతలేదు. ఇక అర్థం కాక ఐఐటిని ఐటీఐ చేస్తాండు, ఐటీఐని ఐఐటి చేస్తాండు, త్రిబుల్ త్రిబుల్ IT కాలేజ్ను ఐఐటి అని మాట్లాడబట్టి ఏం చేస్తాం. ఇది కథ. ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.